అనంతపురంలో సర్వేయర్లు అక్రమార్కులతో చేతులు కలిపి బాధితులపై దౌర్జన్యాలకు తెగబడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కక్కలపల్లిలో కబ్జాకు తెగబడిన వారికి రెవెన్యూ అధికారులు వెన్నుదన్నుగా నిలిచారంటూ బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అనంతపురంలో భూముల విలువ అమాంతం పెరిగిపోయి ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జాదారులు పేట్రేగిపోతున్న పరిస్థితి నెలకొందని భూ యజమానులు చెబుతున్నారు. నగరంలోని కక్కలపల్లిలో సర్వే నెంబర్ 144 2Aలో 1.76 ఎకరాల భూమి ఉంది. ఈ భూమిలో 1942 నుంచి అమ్మకాలు, కొనుగోళ్లు జరుగుతున్నాయని భూ యజమానులు తెలిపారు. న్యాయ సలహాతో రిజిస్ట్రేషన్లు చేసుకున్నట్లు ఆరుగురు భూ యజమానులు చెప్పారు. ఇటీవల కొందరు వ్యక్తులు రాజకీయ నాయకుల అండతో భూమి తమదంటూ దౌర్జన్యం చేస్తున్నారని బాధితులు వాపోయారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా కనీసం కేసు నమోదు చేయలేదన్నారు. సర్వేయర్ అక్రమార్కులతో చేతులు కలిపి జేసీబీతో ప్రహరీ గోడను కూల్చేయించారన్నారు. డైల్ 100కు ఫోన్ చేయగా కూల్చివేతలన్నీ పూర్తయ్యాక ఒక కానిస్టేబుల్ వచ్చి అక్రమార్కులను ప్రాధేయపడి పంపించేశారన్నారు. భూ యజమానులైన బాధితులు పోలీసులు, రెవెన్యూ అధికారుల తీరుపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ప్లాట్ 2010లో కొన్నాను. 3 సంవత్సరాల కిందట కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. గ్రీవెన్స్ లో ఇచ్చి అదే చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఇది ఒక కొలిక్కి వచ్చింది. కాంపౌండ్ వాళ్ళు వేసుకుని షెడ్ కూడా వేసుకుని దానికి డోర్ నంబరు, కరెంటు అన్ని తెచ్చి ట్యాక్స్ కూడా కడుతున్నాం సార్. కాల్ చేసి సర్వేయరు మీరు రండి ఇట్లా సర్వే చేస్తున్నామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా అన్న. ఉన్నట్లుండి రమ్మంటే ఎట్లయ్యా, మేము ఇక్కడ ప్రోగ్రాంలో ఉన్నాము అని అంటే మేము ఊరికే హద్దులు చూపించేసి పోతాం మేడం, ఇట్లా వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు అని చెప్పారు. చెప్తే సరే నేనైతే రాలేను ఇప్పుడు అని చెప్పాను. ఒక గంట తర్వాత నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా మీది జేసీబీతో తోసేస్తున్నారు కాంపౌండ్ వాళ్ళంతా. అక్కడ ఆ కార్యక్రమాలు వదిలేసి నేను ఇట్లా వచ్చేస్తున్నాను సార్. వచ్చి చూస్తే ఒక సైడ్ అంతా కొట్టేస్తున్నారు సార్ ఆల్రెడీ. నేను వచ్చేసరికి ఆపండి అయ్యా ఏంది ఇట్లా చేస్తున్నారు మీరు అని చూస్తే 30-40 మంది ఎంత గూండాల్లాగా రౌడీల్లాగా కనిపిస్తున్నారు. వాళ్ళతో మాట్లాడాలంటే కూడా భయం వేస్తాను. అసలు మీరు ఎవరు అంటే ఇది మాది, మీరు ఎట్లా షెడ్ వేసుకుంటారు మా స్థలంలో అని అంటున్నారు. ఇది మీకేం డాక్యుమెంట్స్ ఉన్నాయంటే మీ డాక్యుమెంట్స్ చూపించండి ఫస్ట్ అంటారు. అది ఒరిజినల్గా ఉంది కాబట్టి మేము డోర్ నెంబర్ వేసి షెడ్ వేసుకున్నాము, అంత లేదు మేము ఎట్లా చేస్తామని అంటే మా దాంట్లో మీరు చెప్పకుండా ఎట్లా వేసుకుంటారు అని అంటున్నారు.
5 మినిట్స్లో, విత్ ఇన్ 5-10 మినిట్స్లో మొత్తం సర్వే బౌండరీస్ అన్ని చూపించేసి ఏం చేయకోకుండా వెళ్ళిపోయినారు. వాళ్ళు ఒక 30-40 మంది వచ్చినారు, రెడీ ఉన్నారు అక్కడ, రౌడీలాగా ఉన్నారు అంతా. వాళ్ళు మొత్తం డెమాలిష్ చేసేసినారు. వస్తారు మా మీదకి, నా డాక్యుమెంట్ తీసి చూపిస్తా అంటే ఇట్లా డాక్యుమెంట్ అయితే అంటున్నారు. డాక్యుమెంట్ అంటారా దీన్ని, ఏమంటారు దీన్ని? కానిస్టేబుల్ వచ్చినాడు, అతని మాట కూడా వినడం లేదు అసలు. వాళ్ళైతే అతని మీద కూడా పోతున్నారు. మీరు ఇట్లా అడ్డం పడితే హై లెవెల్ పోతుంది, సివిఆర్టీ అవుతుంది మొత్తం మీద అని చెప్తే అప్పుడు వాళ్ళు పక్కన పోయి కూర్చున్నారు. ఫోటో పోలీస్ స్టేషన్ పోయి ఇట్లా కేసు పెడితే ఇప్పటిదాకా వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ చేయలేదు అసలు.
అనంతపురం నగర నడిబొడ్డున దౌర్జన్యాలు జరుగుతున్నా పట్టించుకునేవారే లేరని బాధితులు వాపోయారు.
మేము 2003లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. లీగల్ ఒపీనియన్ తీసుకొని మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మాకు 1942 నుంచి అన్ని పత్రాలు ఉన్నాయి. వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులు ఏని బీని బీని ఏ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము ఇప్పుడు ఆడిపోయి సర్వే అడిగితే మేము నువ్వు ఎవరికైనా చెప్పుకో, నువ్వు చలానా కూడా కట్టించుకోవడం లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. జేసీబీ తెచ్చి మొత్తం అంతా నూకేసి 40-50 మంది సార్ అందరినీ కొట్టేటట్టున్నారు వాళ్ళు. మేమే భయపడి సైడ్లుకున్నాం. వాళ్ళు వచ్చినప్పుడు మనకేంటి లేవు గేట్ వేస్తే మర్యాద పోతుందని అప్పుడు పోయి స్టేషన్లో కేసు పెట్టేసాం సార్. సిఐ గారిని అడిగితే మేము మీకు న్యాయం చేస్తామని చెప్పి సిఐ గారు చెప్పారు. ఎంఆర్ఓ గారిని కూడా అడిగాం. ఎంఆర్ఓ గారు మేము ఇవన్నీ క్లియర్ చేసి మేమేం కరెక్ట్ ఉన్నాయి, మా తప్పిదం ఉంది, మీ 1942లో ఉంది, మా 1950లో సబ్ డివిజన్ జరిగింది, చిన్న తప్పు జరిగింది, దాన్ని మేము సరిచేస్తాం అని చెప్పారు సార్.
144(2Aలో 2008 సంవత్సరంలో మా నాన్నగారు 58 సెంట్లు కొన్నారు. అప్పటి నుంచి ఆధీనంలో మేము ఉన్నాము. దీనికి డోర్ నంబర్లు, కుళాయి గుత్తలు, కరెంటు బిల్లు అన్ని కలిగి ఉన్నాం మేము. సర్వే ఉమామహేశ్వర్ మదన్ అనే విలేజ్ సర్వేర్లు వచ్చినారు. వచ్చి 2-3 తూర్లు చుట్టుముట్టినారు. అక్కడ వచ్చి ఆ రోజు తిరిగినారు. తిరిగిన తర్వాత వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతేనే 30 మంది 40 మంది ఒకేసారి రావడం జరిగింది. జేసీబీతో మొత్తం ధ్వంసం చేసేసారు. నేను పోయి ఆపమని అడగగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన విజయలక్ష్మి గారికి, ఇమాం బాషా గారికి వాళ్ళ ప్లాట్ ధ్వంసం చేస్తున్నారు, మా ప్లాట్లు ఇవి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు, మీరెందుకు హక్కు, మీకు ఎట్లా హక్కు ఉంది మీరు ధ్వంసం చేసేది అని అడిగాను. బూతులు తిట్టి చేసేది లేదు, ఏం చేసుకున్నా చేసుకో అని చెప్పారు సార్. అంతలో నేను 100కి కాల్ చేయగా కానిస్టేబుల్ సార్ వచ్చి వాళ్ళు కూడా ప్రాధాయపడితే అప్పుడు స్టాప్ చేశారు.